Hello everyone, welcome to మనము ఇంతే. నేను బగళాముఖి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చాను. ఈ ఆలయం బాపట్ల జిల్లా పిట్టలవారిపాలెం మండలంలో ఉన్న చందోలు గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయం ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఇలా బూడిద గుమ్మడికాయలతో దీపాలు అయితే పెట్టారు. కానీ ఈ దీపాల గురించి నాకైతే ఏమీ తెలియదు. ఈ ఆలయం చుట్టూరు ప్రదక్షిణ చేసి వచ్చి ఆలయంలోకి అయితే వెళదాము. వారాహిదేవి నవరాత్రుల సందర్భంగా ఈ ఆలయంలో బాగా విశేషంగా పూజలు చేస్తారంట. అందుకే చూడటానికని వచ్చాను నేను. బగళాముఖి అనే శక్తి క్షేత్రం భారతదేశంలో మరెక్కడా ఉండదంట. బగళాముఖి అమ్మవారి చరిత్ర కూడా ఇక్కడైతే ఇలా రాసి ఉంది. ఒకప్పుడు ఈ చందోలుని చందవోలు అని పిలిచేవారంట. ఈ చందవోలుని పాలించింది చోళ మహారాజంట. ఆయన ఇక్కడ శివాలయం నిర్మించాలి అని అనుకున్నారంట. అందుకోసమని బళ్లలో కొండరాళ్ళను తెప్పించారంట. కానీ ఆ బండ్లన్నీ ఈ ఆలయం ఉన్న ప్రాంతానికి రాగానే ఆగిపోయేవంట. అక్కడి నుంచి ముందుకైతే అసలు కదిలేవి కాదంట. రాజుగారు ఈ విషయం తెలుసుకుని ఆశ్చర్యంతో ఏం చేయాలి అని ఆలోచనలో పడ్డారంట. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక సాధువుని ఈ విషయం గురించి అడగగా ఆ సాధువు, ఇక్కడ బగళాముఖి శక్తి ఉన్నది, ఆ అమ్మవారికి నువ్వు ఇక్కడ ఆలయం కట్టించు, ఆ అమ్మ నీ కార్యము నిర్విఘ్నంగా నెరవేరుస్తుంది అని చెప్పారంట సాధువు. వెంటనే ఆ రాజు తెప్పించిన ప్రతి బండి నుంచి ఒక్కొక్క బండరాయిని అక్కడైతే దింపించారంట. అప్పుడే ఆ ఎడ్ల బండ్లన్నీ కదిలినాయంట. అమ్మవారి విగ్రహం కోసం ఆ ప్రాంతమంతా వెతుకుతుండగా అక్కడ చిన్న జలాశయం నుంచి నీళ్లైతే వస్తున్నాయంట. అక్కడ తవ్వి చూస్తే అమ్మవారి విగ్రహం బయటపడిందంట. అక్కడ అమ్మవారు దొరికిన ఆ జలాశయమునే అక్కడ రాజు బావిగా కట్టించారంట, అక్కడ ప్రజలందరి దాహాన్ని తీర్చడం కోసమని. ఆ బావికి అక్కడ ప్రజలందరూ బండ్లమ్మ తీర్థము అని నామకరణం అయితే చేశారు. వాడుకలో అది బండ్లమ్మ బావిగా మారింది. మేము వారాహి నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి వచ్చాం కదా. వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి ఇలా పూజలు అయితే చేస్తున్నారు. ఈ బండ్లమ్మ తల్లికి ఈ వారాహి నవరాత్రుల 9 రోజులు రోజుకొక అవతారంలో అమ్మవారిని ఇలా పూజించుతారంట. పక్కన బావి వీడియో కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ బావిని కూడా దర్శించి ఇందులో ఉన్న పుణ్యజలాల్ని తల మీద చల్లుకుంటే మంచిది అంట. ఈ బావిలో జలాల్ని అమ్మవారి అభిషేకాని కోసం వాడతారంట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.